హాయ్ అండి, welcome to my RR Vijayanandi channel. ఈరోజు మన వీడియోలో usirikaya pulihora ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో అనేక ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. మనం మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ usirikaya pulihora ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ని తీసుకుని ఒక గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. నార్మల్ రైసేనండి ఇవి. దీన్ని 2-3 సార్లు వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. అంటే అన్నం పొడి పొడిగా రావడానికి వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని విజిల్ పెట్టుకుని 3 విజిల్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని, పెద్దవైతే 6 సరిపోతాయండి, చిన్న సైజ్ అయితే ఒక 8 ఉసిరికాయల దాకా పడతాయండి. వీటిని ఇప్పుడు మనం తురుముకోవాలండి. ఇలాగా ఉసిరికాయలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలు అయితే దీంట్లో ఉంటాయి. ఉసిరికాయలో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. గుండె సంబంధమైన రోగాల్ని రాకుండా మనల్ని కాపాడుతుందండి. అందుకే రోజుకి ఒక usirikaya తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఉసిరికాయలన్నింటినీ కూడా తురుముకుని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్లు నువ్వులు, అలాగే 1 స్పూన్ ధనియాలు, అలాగే 3-4 ఎండుమిర్చిలు వేసుకుని సిమ్లో పెట్టుకుని వీటిని అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టుకోవాలండి, నువ్వులు త్వరగా మాడిపోతాయి. అందుకని సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారి పెట్టుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు అన్నాన్ని కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి అన్నాన్ని అంతా చల్లారి పెట్టుకుందాం. ఇలా చల్లారే లోపల మనం పోపునైతే వేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు పల్లీల్ని వేసుకుని వేయించుకోవాలి. ముందుగా ఈ ప్లేస్లో మనం జీడిపప్పునైనా వేయించుకోవచ్చు. జీడిపప్పు అయితే ముందుగా ఫ్రై చేసి వేయించి తీసేసుకోవాలండి పక్కకి. అలాగే ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పుని, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి, అలాగే 7-8 ఎండుమిర్చిని కూడా తీసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంగువ అండి, మీ ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఉసిరి తురుము ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఈ తురుము అనేది ఎక్కువ వేపక్కర్లేదండి, ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. మనం ముందుగా సిద్ధం చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న రైస్ ఉంది కదండి, అందులో వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా కలుపుకోవాలి. మనం మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా ఈవినింగ్ డిన్నర్లోకైనా చాలా ఈజీగా 10 నుంచి 15 నిమిషాల్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ పులిహోరని. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు వదిలేస్తే ఇదంతా కూడా దానికి పడుతుందండి. రైస్కి బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన కమ్మనైన usirikaya pulihora రెడీ అయిందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.